హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Rajalakshmi YouTube channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం ప్లేట్స్, చిన్న చిన్న ప్లేట్స్, పెద్ద పెద్ద ప్లేట్స్, కంచాలు, పూజా ప్లేట్స్ అన్నీ చూద్దాం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఆప్షన్ని ఆన్లో చేసు ఆన్ చేసుకుంటే డైరెక్ట్గా మా వీడియో పెట్టంగానే మా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. లాస్ట్ వీడియోలో వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఒకటి గిఫ్ట్ ఇస్తానని చెప్పానండి. అది మన విన్నర్ ఒకటి సెలెక్ట్ అయ్యారు. ఆ విన్నర్ని ఖచ్చితంగా మన షాపుకి ఇన్వైట్ చేసి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేసి వీడియో చూడండి. అలాగే మీకు కూడా గిఫ్ట్స్ కావాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పని కదా, ప్లేట్స్లో చాలా మోడల్స్ ఉంటాయి. కంచాలు ఉంటాయి, పూజా ప్లేట్స్ ఉంటాయి, ప్రసాదం ప్లేట్స్ ఉంటాయి. అందులో మనం స్టార్టింగ్ వచ్చేసి కంచం నుంచి స్టార్ట్ చేద్దాం. కంచం అండి ఇది. ఇది హాఫ్ కేజీ వస్తుంది. దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న డిజైన్ చూపిస్తున్నాను మీకు. దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి. మీరు డిజైన్స్ కూడా కావాలనుకుంటే మీరు చేయించుకోవాలంటే బయట ఏ షాప్లోనే చేస్తారు. మన షాప్లో అయితే మేకింగ్ చార్జెస్ ఏం లేకుండా హోల్సేల్గా చేస్తాము. దీని లోపల డిజైన్స్ మీకు కావాలంటే మన కింద వాట్సాప్ నెంబర్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. కంచం డిజైన్స్ కావాలని మెసేజ్ పెట్టండి. మీకు మన దగ్గర ఉన్న కంచం డిజైన్స్ అన్ని పెడతాను. ఇది హాఫ్ కేజీ ఉంటుందండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఉంటాయండి. ఇంకా లోలో కూడా ఉంటాయి. కొంచెం సైజ్ తగ్గుతూ సైజ్ వేరియేషన్ వస్తాయి. ఇది వచ్చి హాఫ్ కేజీ ఉంటుందండి. ఈ సైడ్ మట్టు కూడా వస్తాయి. పూజ ప్లేట్స్కి అయితే ఏనుగులు వస్తాయండి. మీకు అది కూడా చూపిస్తాను. సైడ్ డిజైన్ వస్తుంది. డిజైన్ కావాలంటే డిజైన్ వస్తుంది, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వస్తుంది. చుట్టూరు ఒకటే రౌండ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి Pooja plate, plain Pooja plate వస్తుందండి. Normal Pooja plate, normal regular access Pooja plates వాడేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి. ఇంకా మీకు పెద్ద కావాలన్నా ఉంటాయి. ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి దీనికంటే కొంచెం చిన్న సైజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఉన్న ప్లేట్స్ అన్నిటిలో చాలా చాలా బాగుంటుందండి ఇది పూజా ప్లేట్. దీంట్లో కూడా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ వస్తుందండి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న చిన్న సైజ్ ఇది. మీకు పెద్ద సైజ్ కావాలన్నా మీకు వస్తుంది. దీనికి ఉంటాయండి, మీకు చెప్పాను కదా ఏనుగులు వస్తాయని. సైడ్లు మూడు పక్కల ఏనుగులు వస్తాయండి వీటికి. లోపల డిజైన్ చాలా బాగుంటుంది. ఇందులో కూడా వేరు వేరే డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది పూజా ప్లేట్ అండి. ఇది కొంచెం చిన్న సైజ్ వస్తుంది. ఎక్కువ ఐటమ్స్ పట్టవు కానీ పూజా ప్లేట్స్ లో కొంచెం చిన్న సైజ్ వస్తుంది, బాగుంటుంది ఇది కూడా.
నెక్స్ట్ ఇంకొంచెం చిన్న సైజు, ఇది వచ్చి హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. మీకు ఇందాక చూపించిన ఏనుగుల పూజ ప్లేట్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది ఇది టూ హండ్రెడ్ ఉంటుంది, త్రీ హండ్రెడ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉంటుంది. చాలా పెద్ద సైజు వస్తుంది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్. కొంచెం గ్రామ్స్ వెయిట్ తగ్గిన కొద్దీ కొంచెం సైజ్ తగ్గుతూ ఉంటుంది. ఇది ప్రసాదం ప్లేట్ లా వాడతారండి. పూజ ప్లేట్ కంటే కొంచెం చిన్న సైజ్ అయిపోతుంది కాబట్టి పూజ ప్లేట్ కాదు, ప్రసాదం ప్లేట్ వాడతారు. ఇది వచ్చేసి సెవెంటీ గ్రామ్స్ అండి. ఇది మన దగ్గర అన్ని వెయిట్లో అన్ని వెయిట్లో పూజ ప్లేట్స్, ప్రసాదం ప్లేట్స్ ఉంటాయి. ఇంకొంచెం చిన్న సైజు ప్రసాదం ప్లేట్, ఇది ఫార్టీ గ్రామ్స్ అండి. ఇది ఇది లోపల త్రీ డి ప్రింటెడ్ వస్తుంది, త్రీ డి ప్రింటెడ్ స్ట్రక్చర్ వస్తుంది దగ్గర. నెక్స్ట్ ఇంకొంచెం చిన్న ప్రసాదం ప్లేట్ అండి. ఇది ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది ఇంకా చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఉంటాయి, అది కూడా చూద్దాం రండి. ఇది ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి. ఇది ఎయిటీన్ గ్రామ్స్, ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్. ఈ మూడు ఒక మోడల్ అండి. ఇది వచ్చేసి ఫ్లవర్ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి టెన్ గ్రామ్స్ పడుతుంది. ఇది ఫైవ్ గ్రామ్స్ పడుతుంది. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది. ఇవి లీఫ్ టైప్ వస్తుందండి, ఆకుల టైప్ వస్తాయి ప్రసాదం ప్లేట్స్. ఇవి కూడా ఇవి వచ్చేసి ten each one ten grams పడుతుందండి. ఒక్కొక్కటి టెన్ గ్రామ్స్ పడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి గిఫ్ట్స్ కూడా మీకు కావాలంటే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వెంకటేశ్వర స్వామి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఖచ్చితంగా ఓపెన్ చేయండి. మీకు కూడా ఆ గిఫ్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. Thank you for the watching.